వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి, ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్కయు శక్తియు కలిగిన వాడై ఆయనకు ముందుగా వెళ్ళెను. గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు యావత్ తెలుగు క్రైస్తవ సమాజము సంతోషించెను. రైట్. 1977 ఫిబ్రవరి 3వ తారీఖున బిషప్ ఎం ఎలిషరాజు దయామణి గార్ల కనిష్ట పుత్రునిగా తూర్పు గోదావరి జిల్లా అమలాపురం నందు రెవరెండ్ సుదర్శన్ జోసెఫ్ మెమోరియల్ ఆసుపత్రి నందు జన్మించి, అక్కడే ఉన్నటువంటి ఆ అమలాపురం high school, elementary school, మిరియం పాఠశాలలో 5వ తరగతి వరకు అమలాపురం మిరియం పాఠశాలలో చదువుచుండగా అభిషిక్తులు బిషప్ ఎర్నెస్ట్ కొమానపల్లి గారి యొక్క దంపతుల ఆదేశానుసారముగా పరిచర్య నిమిత్తము ఏలూరు వచ్చి ఇక్కడే స్థానిక సెయింట్ జేవియర్స్ హై స్కూల్ నందు మరి ఆయన యొక్క 10వ తరగతి వరకు పూర్తి చేసుకొని ఇంటర్మీడియట్ కొరకు భీమవరం నందు డిఎన్ఆర్ కళాశాలలో చేరి దేవుని ప్రత్యక్ష దర్శనము ద్వారా పరిచర్య కొరకు పిలువబడి నాటి నుండి నేటి వరకు ఇస్సాకు క్రమం క్రమముగా ఎదిగినట్లు ఒదిగి ఎదిగిన మా చంటన్నకు 50వ సంవత్సరములో అడుగు పెట్టిన సందర్భముగా ఇదే మా జ్యోతి బ్రదర్స్ టీం, అలాగే మన యావత్ తెలుగు క్రైస్తవ సమాజం యొక్క కృతజ్ఞత హృదయ స్పందన. ఎందరు అనేకులను యేసయ్య వైపు త్రిప్పెదరు, వారు ఆకాశమందు జ్యోతుల వలె ప్రకాశించెదరు అన్న వాక్యమును నెరవేర్చుచున్న ఘనుడు, యోధుడు, యోగ్యుడు మా జ్యోతిరాజ్ అన్న. 35 సంవత్సరాల క్రితం ప్రారంభించబడిన జ్యోతి బ్రదర్స్ టీం ప్రపంచ తెలుగు క్రైస్తవ లోకానికి, అనగా సుమధుర సంగీత సునాదాలకు, ప్రపంచ ప్రఖ్యాత రాగాల గానాలకు, భూదిగంతాల ఘనమైన పరిచర్యకు అభినందన అక్షర ముత్యాల మణిహారమైనటువంటి మా జ్యోతిరాజన్నకు, అలాగే ఇదిగో జ్యోతి బ్రదర్స్ టీముగా ప్రపంచ క్రైస్తవ లోకానికి మరి దేవుని యొక్క ఆశీర్వాదంతో వెలుగొందుచు సంగీతము, పాటలు, స్తుతి ఆరాధన మరియు ఉపదేశము ద్వారా అనేకులను ఉజ్జీవింపజేయుచు దేవుని వైపు త్రిప్పుచున్న ప్రత్యేకమైన అభిషేకము కలిగిన దైవజనుడు మా జ్యోతిరాజ్ అన్న. అన్నా, నీవు విధేయతకు, క్రమశిక్షణకు, పవిత్రతకు, శ్రమపడుటకు, పరిచర్యకు, దాతృత్వానికి, ప్రేమకు, ప్రోత్సాహానికి మరియు ఆశీర్వాదమునకు నిజమైన నిదర్శన నిలువుటద్దం. నీ ద్వారా అనేక మంది సంగీతకారులు, గాయని గాయకులు, సేవకులు ప్రోత్సహించబడ్డారు. మరియు అనేక సంఘాలను మీరు స్థాపించి అనేక సంఘాలను ప్రోత్సహించుటలో ముందు వరుసలో ఉన్నారు అన్న మాట తెలుగు క్రైస్తవ లోకం ఖచ్చితంగా ఒప్పుకోవలసినది. మేమందరము నీ యొక్క ఆత్మీయ నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన నాయకత్వములో మేము కూడా మా జ్యోతి బ్రదర్స్ బృందం, అలాగే సంగీతం విద్వాంసులందరూ, గాన పరిచర్య చేసే వారందరూ కూడా ప్రభు యొక్క పరిచర్య చేయుటకు దేవాతి దేవుడైన యేసయ్య మా అందరికీ ఇచ్చిన ఒక గొప్ప ధన్యతతో కూడిన భాగ్యమని ఎంచుచు, ఇవే మా అందరి యొక్క కృతజ్ఞత అభినందనలు. బంగారు మాట ఏంటో తెలుసా? సునీత జ్యోతిరాజు గారు, మీకు దేవుడిచ్చిన సాటి అయిన సహాయముగా మీరు ఇంత ఘనమైన పరిచర్య జరిగించుటకు మొదట దేవుని కృప కాగా, ఆ మీదట తల్లిదండ్రుల యొక్క ప్రార్థనా బలము, ప్రాముఖ్యముగా మీరు మా అన్నను, అనగా జ్యోతిరాజమ్మ గారికి చెప్తున్నాం, మా అన్నను వెన్నంటి ఇటు పరిచర్యలోను అటు కుటుంబ బాధ్యతలోను సాటి లేని మేటి ఆత్మీయ గుణవతి అయిన భార్యగా ఉన్న మీకు మరియు కుమార్తె జెసికా బ్లెస్సీ, కుమారుడు ఐజక్ రాజులకు ఇవే మా కృతజ్ఞత అభినందనలు. చివరి మాట అన్నా, మీరు 50వ సంవత్సరంలోనికి వచ్చారు గనుక ఇక నుండి మీ పరిచర్యలు, ప్రోత్సాహము, సలహాలు, సూచనలు మాతో పాటు ప్రపంచ తెలుగు క్రైస్తవ సమాజానికి ఎంతో అవసరం. కాబట్టి గడిచిన 49 సంవత్సరాల కంటే ఇప్పటి నుండి ఎలీషా మీదకి వచ్చిన రెండంతల ఆత్మాభిషేకముతో యవనులకు యోసేపు వలె, నాయకత్వానికి మోషే వలె, విధేయతకు ఇస్సాకు వలె, వాక్య పరిచర్యలో పౌలు వలె వాడబడాలని మనసారా కోరి ప్రార్థించుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి గట్టిగా సమస్త మహిమ, ఘనత, ప్రభావం యేసయ్యకు మాత్రమే కలుగును గాక.